Runamafi చెప్పి చెప్పి మాకే విసుగొస్తుంది, కానీ ప్రభుత్వానికి మాత్రం గింత కూడా చీమ కుట్టినట్టుగా లేదు. చారానా కోడికి బారానా మసాలా అన్నట్టుంది దీని పబ్లిసిటీ మాత్రం. చేసింది ఇంత పిసరంత, చెప్పుకునేది మాత్రం కొండంత. ఇక telangana లో జనాలు నమ్ముతలేరు. సో ఇవాళ ప్రపంచ వేదిక మీదకి పోయి మేము 2 లక్షల రుణమాఫీ చేసినామని చెప్తున్నారు. అసలు దీని లెక్క చూస్తే ముందు ఒక మీకు ఒక నెంబర్ డిస్ప్లే చేసినది బీఆర్ఎస్ టెక్సెల్కి సంబంధించింది. సో వాళ్ళు ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టారు. సో దీనికి సంబంధించి ఈ నెంబర్ చూడండి, 8374852619. ఎవరికైతే లక్షలోపు రుణమాఫీ అవ్వలేదో వాళ్ళు దీనికి కాల్ చేయొచ్చు. ఎందుకు అవ్వలేదు, ఎవరెవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళు, ఇది బీఆర్ఎస్ వాళ్ళు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఈ నెంబర్ని ఈరోజు డిస్ప్లే చేయడం జరిగింది. ఈ నెంబర్కి కాల్ చేయండి. నెంబర్ ఒకసారి చెప్తున్నాను, 8374852619. సో అగైన్ మళ్ళీ చెప్తున్నాను, 8374852619. ఈ నెంబర్కి కాల్ చేయండి. ఈ నెంబర్ మీరు నోట్ చేసుకోండి. ఇక విషయానికి వద్దాం. సో వీళ్ళు చెప్తున్న లెక్క ఎట్లుందంటే, ఎందుకంటే ఆయన వ్యవసాయ శాఖ మంత్రిగా చేశాడు కాబట్టి వాళ్ళ దగ్గర ఒక స్పష్టమైన లెక్క ఉంది. ఏంటయ్యా ఆ లెక్క అనంటే, జనరల్గా వాళ్ళ లెక్క ప్రకారం చెప్తుంది ఏంటంటే, వాళ్ళ ప్రభుత్వంలోనే లక్షలోపు 1 లక్షలోపు రుణాలు ఉన్నవాళ్ళు, లక్షలోపు రుణాలు ఉన్నవాళ్ళు 39 లక్షల మంది ఉన్నారట. 39 లక్షల మంది, 39 లక్షల మంది. అయితే ఇప్పుడు పెరిగి ఎంత, 45 లక్షల మంది అయ్యారు. ఇప్పుడు 45 లక్షల మంది. సో మరి వీళ్ళు చేసింది ఎంత అని అంటే ఎంత, 16 లక్షల మందికి. సో ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది ఎవరెవరికి లక్ష లోపయింది, ఎవరెవరికి లక్షన్నర లోపయింది అనే విషయం మాకంటే మీకు ఇంకా స్పష్టంగా తెలిసింది. ఎందుకంటే ఎవరెవరికి వచ్చింది రాలేదు, ఎవరు అర్హులు ఉన్నారనే విషయం తెలుసు. కానీ telangana లో ఉన్న ఎవరైతే రుణాలు తెచ్చుకున్నారో వాళ్ళందరూ కూడా ఒక పెద్ద కన్ఫ్యూజన్లో ఉన్నారు. మాకెందుకు రాలేదు అంటే ఎలాంటి గైడ్లైన్స్, మాకు రేషన్ కార్డు ఉంది, తర్వాత పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు వస్తున్నాయి, మా ఇంట్లో ఒక్కరికే రుణం ఉంది, అది కూడా లక్షలోపే రుణం ఉంది, అయినా కూడా రుణమాఫీ జరగలేదు. సో వీటిపైన ఒక స్పష్టత కొలువైంది, అసలు మిస్ అయింది స్పష్టత. ఎందుకు ఇవ్వట్లేదు? నిజంగానే ప్రభుత్వం అనేది రైతుల మీద ప్రేమ ఉంటే, నిజంగా చిత్తశుద్ధి అనే మాట వీళ్ళ రాజకీయ నాయకులు ఎక్కువ మాట్లాడతారు కదా, పోనీ మీ భాషలోనే మాట్లాడదాం. మీకు నిజంగా రైతులపైన ప్రేమ చిత్తశుద్ధి ఉంటే ఉన్నది 45 లక్షల మంది అయితే 1 లక్షలోపు ఉన్న వాళ్ళే, మరి మీరు చేసిందెంత?
16 లక్షల మంది కానీ సో వీళ్ళ డీటెయిల్స్ వీళ్ళు చెప్తున్నారు. ఏంటిది, 1 లక్ష లోపు రుణం ఉన్న రైతులు మా ప్రభుత్వంలో 39 లక్షల మంది ఉంటే ఆ సంఖ్య ఇప్పటికి పెరిగి 45 లక్షలయ్యింది. కానీ ఈ ప్రభుత్వం 1.5 లక్ష మాఫీ అని చేసింది కేవలం 1.5 లక్ష మాఫీ అని చెప్పి చేసింది కేవలం 16 లక్షల మంది రైతులకే. మరి మిగతా రైతుల రుణమాఫీ సంగతి ఏంటి అనేసి ఆయన మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి అడగడం జరిగింది. దాంతో పాటుగా వాళ్ళు ఏం చెప్పారు, అర్హులైన రుణమాఫీ జరగని రైతులకు బీఆర్ఎస్ టెక్ ఒక సెల్ టోల్ ఫ్రీ నెంబర్ పెట్టింది. సో ఆ టోల్ ఫ్రీ నెంబర్ నేను కూడా ఇక్కడ డిస్ప్లే చేశాను. మీకేమైనా డౌట్లు ఉంటే సో ఈ నెంబర్కి కాల్ చేసి అడగొచ్చు. సో ఇంత స్పష్టంగా చెప్పారు ఒక డేటా. ఎందుకంటే గత ప్రభుత్వం విషయంలో అంటే వాళ్ళే 29 లక్షల మంది పైచిలకు రుణమాఫీ చేసిరు 14 నుంచి మొదలు పెడితే సో 23 వరకు ఎలక్షన్ వరకు చేసిరు. అంటే మీరు పెట్టి ఎంత అప్పుడు 1 లక్ష లోపు రుణమాఫీ మాత్రమే. 14లోపు చెప్పింది ఏంటి, 1 లక్ష లోపు రుణాలు 4 విడతలుగా చెప్పారు. దాని తర్వాత 2018 ఏకకాలంలో అని చెప్పారు. ఆ ఏకకాలంలో సో లాస్ట్ మూమెంట్లో చేశారు. సో మొత్తం కలిపి ఇంకొక 6,000 మందికి పెండింగ్ ఉండే, బట్ ఈ 6,000 మందికి ఎలక్షన్ నోటిఫికేషన్ ఉంది, సో చేయలేకపోయారు. ఓవరాల్గా ఆల్మోస్ట్ 30,000 కోట్ల రుణమాఫీ జరిగింది. మరి మీరు ఏకకాలంలో అని చెప్పి సో ఇప్పటికి 1.5 లక్ష లోపు చేసింది ఎంతమందికి అంటే 39 లక్షల మంది ఆ గవర్నమెంట్లో ఉంటే, ఇప్పుడు తర్వాత నుంచి వాళ్ళు తెచ్చుకుంది మళ్ళీ వీళ్ళు వెళ్ళి పోండి పోండి తెచ్చుకోండి అని చెప్పిండుగా, తర్వాత రెన్యువల్ చేసుకుంది కావచ్చు, కొత్త రుణాలు కావచ్చు తెచ్చుకుంది. మొత్తం 45 లక్షల మంది ఉంటే, నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నా, చాలా వీడియోలు ఉన్నాయి, ఇందాక కామెంట్స్లో నేను చాలా వరకు చూడను, ఒక్కొక్కసారి ఏందని చూస్తే మీరు ఎంతసేపు ఈ కంటెంటే చెప్తున్నారు అని అంటే ఇక్కడ ప్రజలకు అవసరమయ్యే కంటెంటే మేము చెప్పదలుచుకున్నాం. ఇంత చెప్పినా కూడా క్లారిటీ మిస్ అవుతుంది. నేను చాలా లెక్కలు చెప్పిన, పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు ఎంతమందికి వస్తున్నాయి, గతంలో ఎంతమందికి వచ్చింది, నేను ఇయర్ వైజ్గా నేను వేసి కూడా చూపించాను, వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది. అన్నిటికీ ఒకదానికొకటి లింకప్ అయి ఉన్నాయి. దీని నేపథ్యంలో నేను ఆ రోజు కూడా చెప్పిన, వీళ్ళకు కావాల్సింది మినిమం 1 లక్ష లోపు రుణమాఫీకే ఎంత అవసరం ఉంటుంది, 19,000 కోట్లన్నా చేయాలంటే అర్హులకి కనీసం మీరు చేసింది ఎంత అంటే 16 లక్షల మందికి మీరు మొదటి విడత ఇచ్చింది ఎంత లక్ష లోపుకి 6,098 కోట్లు మాత్రమే విడుదల చేసిర్రు. రైతు బంధు పైసలే 7,700 కోట్లు అయితే మీరు లక్షలోపు రుణమాఫీకి ఇచ్చింది ఎంతయా, 6,098 కోట్లు మాత్రమే ఇచ్చారు. ఈ లెక్కన బ్యాంకుల చుట్టూ క్యూలు కట్టి నిల్చుంటున్నారు, బ్యాంకుల దగ్గరకు పోయి అడుగుతున్నారు. కానీ మీరు మాత్రము మేము ఇంతమంది రైతులకు చేశామనే సంఖ్యని ఎక్కడ మీరు ఆ డేటాని ఇవ్వట్లేరు. ఎందుకంటే మీరు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసినట్టే ఉంది. అంటే ఏదో తూతూ మంత్రంగా చేసేసి మనం ప్రచారం చేసుకుందాం.
ఇవాళ. ఎందుకంటే ఆగస్టుతో ముడిపడి ఉంది కదా ఈ ప్రభుత్వానికి సంబంధించి, రైతులు ఎట్లాగా ఊరుకోరు కాబట్టి సో మనం ఏదో చేసి చేతులు దులుపుకుందాం, ప్రచారం మాత్రం ఆర్భాటం మాత్రం ఎన్ని కోట్లైనా ఖర్చు పెడదాం. ఇలా ఏడిపోయినా ఇదే ముచ్చట. ఒక తెలుగు మీడియాలోనే కాదు కదా, మీరు ఇటు పోయి నేషనల్ మీడియాలో వార్తలు ఎంతగానో మీ యాడ్స్ని గుప్పిస్తున్నారు. మేము ఏదో గొప్పగా సాధించాం, ప్రపంచంలోనే ఏకకాలంలో ఎవరు కూడా 31,000 కోట్ల రుణమాఫీ చేయలేదని చెప్పుకుంటూ మీరు చెప్పిన సంఖ్యకి మీరు చేస్తున్న దానికి కొంచెమైనా పొంతన ఉందా? మళ్ళీ ఇది చేస్తే సోషల్ మీడియాకి మళ్ళీ మీరు ఆంక్షలు పెట్టబోతున్నారు. ఎందుకు ఇట్లాంటి లెక్కలు మేము చెప్తాం కదా, పాపం telangana ప్రజలకు అర్థమవుతుంది కదా. నేను ముందు నుంచి చెప్తున్నాను, వీళ్ళు పెట్టే పైసలకి ఇచ్చేదానికి పొంతన లేదు. వాళ్ళు 31,000 కోట్లు అన్నారు కానీ ఆ 31,000 కోట్లు కూడా ఫినిష్ చేసే అంశం లేదు. వాళ్ళు ఇస్తున్న లెక్కలు బయటకు వస్తే అవి 25,000 కోట్లు కూడా దాటవు. నిజంగానే చెప్తున్నాం కదా. అసలు మీరు ఇప్పటి వరకు ఇచ్చింది ఎంతమందికైనా డేటాను రిలీజ్ చేయరు. మీరు ఏ ఏ బ్యాంకులలో ఉన్నారు? మీరు చెప్పిన ప్రకారమే ముందేమన్నారు, యాక్చువల్గా మీకు బ్యాంకర్ల సమితి ఇచ్చింది ఎంత చెప్పారు? రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏ ఏ రైతైతే రుణాలు తీసుకున్నారో వాళ్ళందరికీ రుణమాఫీ జరగాలంటే 69,000 కోట్లు అవసరమని చెప్పింది ఎవరు? మీరు సమీక్ష చేసేటప్పుడే మేము డిసెంబర్ 9వ తేదీన రుణమాఫీ చేస్తామని చెప్పినప్పుడు మీరు ఆ తర్వాత ఒక సమీక్ష రివ్యూ నిర్వహించినప్పుడు బ్యాంకర్ల సమితి చెప్పింది 69,000 దాని నుంచి 49కి వచ్చింది బడ్జెట్. 49 నుంచి ఏం చేశారు, 41కి. మీరు అన్ని కోతలు మీరు జేబులో కటింగ్ ప్లేయర్లు పెట్టుకొని మీరు కత్తులు కటార్లు పెట్టుకొని తిరుగుతామని చెప్పారు కదా, ఆడికి మీరు కట్ చేయగా కట్ చేయగా కట్ చేయగా వచ్చిన మీ బడ్జెట్కి ఎంత వచ్చింది? 41,000 కోట్లు వచ్చింది. 41,000 కోట్ల నుంచి ఏం చేసిరు మళ్ళా? దాన్ని కట్ చేసి కట్ చేసి కట్ చేసి ఆ కత్తెర ఉపయోగించాలి కదా, మరి జేబులో ఉందని చెప్పినావు కాబట్టి దాన్ని ఉపయోగించాలి కాబట్టి దాన్ని కాస్త 31,000 కోట్లకు తీసుకొచ్చారు. ఈ 31,000 కోట్లకి మీకు 2 లక్షల లోపు రుణమాఫీ అని చెప్పి మీరు ఎంతమందికి రుణమాఫీ చేస్తామని ఒక స్పష్టత ఇవ్వలేకపోయారు. కానీ ఇవాళ ఇదే రుణమాఫీని అడ్డు పెట్టుకొని తూతు మంత్రంగా ఇచ్చిన జాబ్ క్యాలెండర్ని అడ్డు పెట్టుకొని మీరు మళ్ళీ లోకల్ బాడీ ఎలక్షన్స్కి పోవాలనుకుంటున్నారు. మళ్ళీ మీరు telangana ప్రజానికాన్ని మోసం చేయదలుచుకున్నారా అనేసి telangana ప్రజలు కూడా అడుగుతున్నారు. ఒక్కసారి చెల్తుంది, రెండుసార్లు చెప్తుంది మీరు చెప్పే అబద్ధాలు, కానీ ప్రతిసారి telangana ప్రజలు కూడా దాన్ని భరించలేరు కదా. సో ఇది కథ ఈ రకంగా ఉంది అని అంటే మీరు ఇంకా మాయలో పడకండి. అవి కూడా ఏంటి, పెరిగిన పెన్షన్లు ఇవ్వలేదు, సో కళ్యాణ లక్ష్మి లేదు, తులం బంగారము లేదు, దాని తర్వాత మహిళలకు స్కూటీలన్నా రవి లేదు, అవి పక్కన పెడదాం కొత్త పథకాలు లేకపోతే. ఆల్రెడీ ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ కూడా మీరు మంచిగా దాన్ని శుభ్రం చేసేసి క్లోజ్ చేసిర్రు. ఆల్మోస్ట్ పెన్షన్లు అనేవి అరాకొరా వస్తున్నాయి. 2 నెలల నుంచి సరిగ్గా పెన్షన్లే లేవు. ఇక ఖరీఫ్ అయిపో వస్తుంది, ఇంతవరకు రైతు బంధు రైతు భరోసానే దిక్కు లేదు. అంటే ఇది ఇస్తే ఇది మర్చిపోతారు. అంటే మనం ఎమ్మెల్యేలు మన తెలివి కల్లా ప్రజాప్రతినిధులు ఎట్లుంటారు అంటే అతి తెలివి ఎక్కువైందో మరి తెలివి ఎక్కువైందో తెలియదు. ఏమి 1.5 నెలలు 2 నెలలు ఆలస్యం అయితే ఏమవుతుంది పెన్షన్లు, అర్ధగంట కరెంటు లేకపోతే సునామీ వస్తుందా, ఇగో ఇట్లా మాట్లాడుతున్నారు కదా. ఇప్పుడు అర్థమై ఉంటుంది జనాలకు. మీరంటే జర కాల్ చేయరు, ఎందుకంటే నేనైతే మీకు చాలా వీడియోలో క్లియర్గా చెప్పిందే చెప్పింది అన్నట్టుగా నా నోరు నొప్పి వచ్చేలాగా చెప్పిన నేను. సో ఇకనైనా కళ్ళు తెరుచుకోండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే సో వీళ్ళొక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టారు బీఆర్ఎస్ సెల్ నుంచి, మీరు ఈ నెంబర్కి ఫోన్ చేయండి. వాళ్ళు ఏమో మీకున్నవి క్లారిఫికేషన్స్, మీకున్న డౌట్లన్నీ వాళ్ళు క్లియర్ చేస్తారు. సో పెట్టిన బడ్జెట్కి తీసుకున్న రైతుల రుణాలకు ఎక్కడా పొంతన లేదు. ఇవాళ జాబ్ క్యాలెండర్ కూడా ఎందుకు తెచ్చారు తెలుసా? ఇదిగో చూసినావా మేము జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నాం, ఇచ్చినాం. ఎందుకంటే వీళ్ళ ముందు రేపు లోకల్ బాడీ ఎలక్షన్ ఉంది. లోకల్ బాడీ ఎలక్షన్లో ఎందుకనంటే భయమో బతిలాడో ఓట్లు వేయించుకోవాలో గెలవలేని పరిస్థితులలో ఉంటే రేపు ఇజ్జత్ పోతుంది కాబట్టి. సో ఖచ్చితంగా ఇటువైపు ఎమ్మెల్యేల పరిస్థితి దారుణంగా ఉంది, పార్టీ మారిన వాళ్ళది. రేపు బై ఎలక్షన్లు వస్తే పరిస్థితి ఏంది అనేసి అన్ని తూతూ మంత్రంగా ఈ ప్రభుత్వం చాలా గొప్పగా చేసిందని చెప్పుకుంటున్నారు. మేము ఫస్ట్ తారీఖు జీతాలు ఇచ్చినాం, ఏ తారీఖులో జీతాలు రావట్లేదు, ఇప్పటివరకు జీతాలు రాని వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా మీకు తెలుసు అది, లేకపోతే మీరు తెప్పించుకోరు. రెండోది భూములు కబ్జాలు, మళ్ళీ ఏమంటారు చూడు ఒక సామెత, రెడ్డొచ్చే మొదలు కానీ మళ్ళీ ఇసుక దందాలు తప్పలేదు, భూ కబ్జాలు తప్పలేదు. ఏది తప్పిందని ఈరోజు telangana ప్రజలు ఆనందంగా ఉన్నారు. telangana ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు. ఓర్చుకోలేని వాళ్ళు మాట్లాడుతున్నారంటే telangana ప్రజలు ఆనందంగా ఉన్నారా లేరనేసి మీ ప్రజాప్రతినిధులు ఇలా చూసారు కదా. సో షాద్ నగర్లో జరిగిన ఘటన ఎంత ఆనందంగా ఉన్నారో, మీ పోలీసు రాజ్యము పోలీసు జులుం ఎంత నడుస్తుందో తెలుస్తుంది కదా. సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు, సిగ్గు లేకుండా. నేను ఈ మాట నేనేం మాట్లాడుతున్నా, ఆవేదనతోటి బాధతోటి. దొంగ పెద్ద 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 నేరాలు చేస్తే దిక్కు లేదు, పెద్ద పెద్ద మాఫియాలు ఉన్నాయి, డ్రగ్స్ విచ్చలవిడిగా నడుస్తుంది, గంజాయి విచ్చలవిడిగా నడుస్తుంది. దీన్ని పట్టుకోవడం చేతగాని ప్రభుత్వానికి పోలీసులకి ఒక అమాయకురాలు దొరికింది. ఒక అమాయకురాలు కన్న కొడుకు ముందల బట్టలు ఇడిచి కొట్టిరంటే ఎంత దిగజారిపోయింది వ్యవస్థ. ఇలా ఏ మహిళా మంత్రులకు నోరొస్తలేదా? ఏ మహిళా కమిషన్కి నోరొస్తలేదా? మళ్ళీ ఈ మాట అంటే ఏ అప్పుడు అట్లా జరిగింది కదా, అప్పటికంటే మీరు మెరుగ్గా చేస్తారనే కదా మార్పు కోరుకుంది.
ఆ మార్పుని తుంగలో తొక్కి ఈరోజు ఇష్టారాజ్యంగా బిహేవ్ చేస్తూ ఆయన ప్రపంచంలో ఉండి దీన్ని నేను ఖండిస్తున్నాను, దీనిపై ఎంక్వైరీ అయిపోయింది. ఆమె తన్నాల్సినంత కొట్టాల్సినంత కొట్టిర్రు, కొట్టకూడని చోట కొట్టి మీ ఇంట్లో వాళ్ళకి ఆ విధంగా జరగదు, మీ పిల్లలకు జరగదు, మీ భార్యలకు జరగదు, మీ కూతుర్లకు జరగదు, మీ అమ్మలకి జరగదు. ఎందుకంటే వాళ్ళు మాత్రమే ఆడోళ్ళు, వీళ్ళు మాత్రం కాదు. మళ్ళీ ఇట్లాంటివి బయట ఏమన్నా పెడతాము, నిజాలు బయటకు వస్తాయి కాబట్టి ఇటు సోషల్ మీడియాకు ఆంక్షలు పెట్టాలి, గొంతు నొక్కాలి. రేపు ఇట్లాంటి వార్తలు ఎవరైనా చెప్తే భారీగా జరిమానా విధిస్తారట. ప్రభుత్వం గురించి ఏం మాట్లాడొద్దు, ఎమ్మెల్యేల గురించి ఏం మాట్లాడొద్దు, మంత్రుల గురించి ఏం మాట్లాడొద్దు, నిజాన్ని కప్పిపుంచి ఉంచాలి. ఎంతకాలం కప్పి ముంచుతారో చూద్దాము. సో ఇదండి మీకు రుణమాఫీకి సంబంధించిన క్లియర్ డేటాకు సంబంధించి చెప్తున్నా. మీ అందరు బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు, మా పేరు ఎందుకు లేదు, మాకెందుకు రుణమాఫీ జరగలేదు, ఈ మోతబరి అమెరికాకు పోయినాడు, అమెరికాకు వచ్చినాక మిగతా రుణమాఫీ అవుతుందట, మరి ఇక్కడ లోకమరి వ్యవస్థ అంతా కుంటుపడుతుందా? ముఖ్యమంత్రి అమెరికాకు పోతే, అమెరికా పర్యటకో దావోస్ పర్యటకో పోతే ఇక్కడ కుంటుపడాలా? మిగతా మంత్రులు లేరా, లేకపోతే డిప్యూటీ మంత్రి లేడా? ఉప ముఖ్యమంత్రి అయితే ఉన్నాడు కదా. సో ఇది పరిస్థితి. సో మీకు ఏ మాత్రం డౌట్ ఉన్నా క్లారిటీ కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేసి తెలుసుకోండి.